STUDIO LOCAL NEWS కి స్వాగతం. జేపీ రామునాయుడుతో పంచకర్ల భేటీ. పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్న పంచకర్ల రమేష్ బాబు భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ గొర్లే రామునాయుడుతో శుక్రవారం ఉదయం భేటీ అయ్యారు. జనసేన పార్టీ నాయకులు అయిత సింహాచలం, సేనాపతి సోమశేఖర్, కంచిపాటి మధు, గొర్లే అప్పారావు తదితరులతో కలిసి పెందుర్తిలోని బీజేపీ కార్యాలయానికి వచ్చిన రమేష్ బాబు రామునాయుడును కలిసి వచ్చే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం గురించి చర్చించారు. అలాగే పొత్తులో ఎవరెవరు ఏ బాధ్యతలు చేపట్టాలి అనే దానిపైన మాట్లాడుకున్నారు. ఈ సందర్భంగా రామునాయుడు మాట్లాడుతూ బీజేపీ కేంద్ర పార్టీ ఆదేశాల మేరకు కూటమి అభ్యర్థి గెలుపు కోసం పాటుపడతామని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో బీజేపీకి బలమైన క్యాడర్ ఉందని, అన్ని వార్డులు, గ్రామాల్లోనూ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనే లక్ష్యంతో గ్రామ గ్రామాన పార్టీని బలోపేతం చేస్తామని తెలియజేశారు. బీజేపీ శ్రేణులందరూ కూటమి అభ్యర్థి గెలుపు కోసం కృషి చేస్తామని స్పష్టం చేశారు. అనంతరం రమేష్ బాబు మాట్లాడారు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసికట్టుగా సాగి రాష్ట్రంలో సాగుతున్న అరాచక పాలనకు ముగింపు పలుకుతామని పేర్కొన్నారు. ప్రధాని మోదీ పెద్దన్న పాత్ర పోషిస్తే చంద్రబాబు విజనరీ లీడర్గా నాయకత్వం వహిస్తారని, పవన్ కళ్యాణ్ ప్రజలకు మేలు చేసే విధంగా పాలనలో భాగస్వామ్యం అవుతారని స్పష్టం చేశారు. పొత్తులో సీటు ప్రకటించిన తర్వాత మాజీ మంత్రి బండారు సత్యనారాయణ మూర్తిని కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకుంటారని తెలిపారు. అనంతరం మూడు పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించి ఎన్నికల్లో గెలుపు వ్యూహాలు రచిస్తామన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియా పెరిగిపోయిందన్నారు.
ఈరోజు శుభదినంగా అనుకుంటా ఉన్నాం. Bharatiya Janata party, Janasena party, Telugu Desam party యొక్క ఉమ్మడి అభ్యర్థిగా కూడా పంచకర్ల రమేష్ బాబు గారు గురువర్యులు, పూజ్యులు, ఆయనకి పెందుర్తి నియోజకవర్గం నుంచి సీట్ కన్ఫర్మ్ అయిన సందర్భంగా మేము మూడు పార్టీలు కలిపి ఉమ్మడి అభ్యర్థిగా కూడా మేము 100% భారతీయ జనతా పార్టీ నుంచి మా యొక్క మద్దతు తెలియజేస్తూ ఉన్నాము. అదే రకంగా రానున్న రోజుల్లో నియోజకవర్గ సమస్యలపైన విస్తృతంగా పరిశీలన చేసి సమస్యల పరిష్కారం దిశగా కూడా మేము నడుస్తామని, అలానే పార్టీ లైన్ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి అభ్యుదయానికి కృషి చేయడం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కూడా nation first, party next, self last అనే సిద్ధాంతంతో ముందుకు వెళ్తా ఉన్నాం. పార్టీ ఆదేశాల మేరకు పొత్తులో భాగంగా వచ్చిన అభ్యర్థికి మేము 100% మనస్
మాట్లాడుకుంటా ఉన్నారు. అభ్యర్థులకి ఆయన కోట్లాది రూపాయలు డబ్బు సర్దేశాడని, ఆ డబ్బు సంచులతో ఎలక్షన్లు చేయాలి అనుకుంటున్నాడని. నేను ప్రజలను మీ ద్వారా కోరేది ఒకటే, ఈ దేశ శ్రేయస్సు కోరుతున్న పార్టీ బీజేపీ, ఈ రాష్ట్ర శ్రేయస్సు కోరుతున్న పార్టీ తెలుగుదేశం. ఈ రెండు అనుసంధానం చేసి దేశం రాష్ట్రం రెండు బాగుండాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, ఉపాధి రావాలి, ఈ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు ఉండాలి అని చెప్పి సొంత డబ్బులతో రాజకీయాలు చేస్తున్న మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఇలాంటి కలయిక ఈ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తుని ఇవ్వబోతా ఉంది. పెద్దన పాత్రలో మోడీ గారు ఉంటారు, విజనున్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, పేదవారు కన్నీరు తుడిసే స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఒక ఉద్యోగం కావాలన్నా, ఒక ఉపాధి కావాలన్నా పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న మనం మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని ఎంతో బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ప్రక్రియలో భాగంగా నేను మీ ద్వారా ప్రజలను కోరుతా ఉన్నాను. మనం గతంలోనే పాలిచ్చే ఆవును వదులుకుని తన్నే దున్నపోతుని సెలెక్ట్ చేసుకున్న సంధాన మన కార్యక్రమాలు జరిగాయి. ఒక్క అవకాశం అంటే ఇచ్చారు. ఆ ఒక్క అవకాశంతో మన జీవితాలను నాశనం చేసిన విధానం మనం చూసాం. రేపొద్దున్న మా కూటమిని ఆశీర్వదించండి, మా కూటమిని బలపరచండి. ఎన్డీఏలో ఉన్న ఈ మూడు పార్టీలకి మీ ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే స్వర్ణ యుగాన్ని మీకు ఇవ్వబోతున్నామని చెప్పి కూడా సవినయంగా నేను తెలియజేస్తూ, మరి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా మాట్లాడతాం. మా పథకాలు ఉంటాయి, మా మేనిఫెస్టో ఉంటుంది, కేంద్ర సాయం ఏ విధంగా అందబోతుందో అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి రాబోయే రోజుల్లో అన్నీ కూడా ఇంకా మళ్ళీ మీ మధ్యకు వచ్చినప్పుడు చెబుతాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి మన గంజాయి అయితే ఏదో జాతీయ పంటలాగా అయిపోయింది. ప్రతివాడు కూడా షార్ట్ ప్యాన్లో పైకి వచ్చేయాలని, షార్ట్ రూట్లో పైకి వచ్చేయాలని చెప్పి యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి తప్పులు చేస్తున్నప్పుడు మేమెంత అని చెప్పి గంజాయి సాగు ద్వారా చాలామంది షార్ట్ రూట్లో కోటీశ్వరులు అయిపోవటానికి చేస్తున్న విధానం చూసాం. అదేవిధంగా నిన్న 25,000 కేజీల డ్రగ్స్ ఇంపోర్ట్ అయ్యాయి. దాని విలువ 50,000 కోట్లు అంటే ఇంతకన్నా పెద్ద స్కాము, ఇంతకన్నా పెద్ద డ్రగ్ మూట ఒకేసారి పట్టుబడిన చరిత్ర ఈ దేశంలో కాదు ప్రపంచంలో లేదు అని చెప్పి ఈరోజే మీడియా ద్వారా తెలుసుకున్నాం.
టీడీపీ పెద్దలు వస్తుందని.
వర్గం అంటే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి టీముకు కానీ ఎక్కడ ఏ తప్పు జరిగినా ముందు టీడీపీ వైపు జనసేన వైపు చూపించడం అనేది ఒక ఆనవాయితీ.
బాబాయ్ మర్డర్ దగ్గర నుంచి, కోడికత్తి కేసు నుంచి 5 సంవత్సరాల అధికార మిత్రులకు బీజేపీ పెందుర్తి నియోజకవర్గ కన్వీనర్ సోదరుడు గొర్రెల రామనాయుడు గారికి, నాతో పాటు వచ్చిన మా వార్డు అధ్యక్షులు కానీ సీనియర్ నాయకులు కానీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషం. ఈరోజు బీజేపీ కన్వీనర్ కార్యాలయాన్ని సందర్శించాలని చెప్పి మేము అనుకుని రావటం, సోదరుడు రామనాయుడు గారు మాకు బ్రహ్మాండంగా స్వాగతం పలికి, అన్నా మేము కమిటెడ్గా పనిచేస్తాము అంటే, కొత్తగా ఇప్పుడు రామనాయుడు గారు పరిచయం కాదు నాకు. గత 10-15 సంవత్సరాలుగా రామనాయుడు గారి వ్యక్తిత్వం కానీ, రామనాయుడు గారితో నాకున్న పరిచయం కానీ, ఆయన కమిట్మెంట్ కానీ నాకు తెలుసు. మరి అదొకటే కాదు, బీజేపీ జనసేన అనేది ఆల్రెడీ పొత్తులో ఉన్న పార్టీలు. పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ అంటే బీజేపీ నాయకత్వం పట్ల ఎంత మక్కువ, ఎంత కమిట్మెంటు, ఎంత బీజేపీ మోడీ అమిత్ షా గారు నడ్డా గారి నాయకత్వం పట్ల ఆయన ఎలా ఉంటారు అనేది నేను కొత్తగా చెప్పక్కర్లా. మరి మేమిద్దరమే కాకుండా బీజేపీ తెలుగుదేశం జనసేన పొత్తులో ఎన్డీఏ భాగస్వాములుగా మేమంతా కూడా ఎలక్షన్కి వెళ్ళబోతా ఉన్నాం. దానిలో భాగంగా పెందుర్తి సీటు ఇవాళ సాయంత్రమో రేపు డిక్లేర్ చేయబోతా ఉన్నారు. కానీ నాకు పవన్ కళ్యాణ్ గారు పనిచేసుకోమని చెప్పటం, తద్వారా నేను 4 రోజుల నుంచి, మొన్న 3 రోజుల క్రితం మంచి రోజు అని చెప్పి బుధవారం నాడు ఒక గుడిలో పూజ చేసుకోవడం దగ్గర, ఇప్పుడు పెద్దను కలవటం, ఇలాంటి నియోజకవర్గ కన్వీనర్లను కలిసి వారి ఆశీస్సులు, వారి తాలూకా తోడ్పాటు, సపోర్టు అడగటం అనేది మన రాజకీయ సాంప్రదాయం కాబట్టి నేను కలవటం జరుగుతూ ఉంది. వాళ్ళు దానిలో భాగంగా రేపు ఈరోజు సాయంత్రం డిక్లేర్ చేసిన, రేపు డిక్లేర్ చేసిన ఫస్ట్గా పెద్దలు పూజ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారిని కలిసి వారి ఆశీస్సులు కూడా తీసుకుని, ఆ తరువాత మండల స్థాయి నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని, ఇప్పుడు సోదరుడు రామనాయుడు గారు చెప్పినట్టు వాళ్ళ కార్యకర్తలతో వాళ్ళ నాయకులతో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే దానికి వచ్చి.